Gracias.

सङ्गं नमामि नमो तस्स भगवतो अरहतो सम्म सम्बुदस्स नमो तस्स भगवतो अरहतो सम्म शम्बुदस्स बुद्धं शरणं गच्छामि धम्मं शरणं गच्छामि सङ्गं शरणं गच्छामि द्वितीयं बुद्धं शरणं गच्छामि द्वितीयं धम्मं शरणं गच्छामि द्वितीयं पिसङ्गं शरणं गच्छामि ततीयं पिबुद्धं शरणं गच्छामि ततीयं पिसम्मं शरणं गच्छामि పి సంగం శరణం గచ్చామి నమో బుద్ధాయ నమో దమ్మాయ నమో సంగాయ సాదు సాదు సా అందరూ కూడా నుంచున్నట్టయితే మనం పంచిశీల ఉత్తమ చేసుకున్నాం मम मुनिराज मुनिराजसाौकम् धम्मसवनकं भदन्ता धम्म सवनकालो अयं भदन्ताम् परितधम्मनकालो अयं भदन्ताम् అట్లై కొన్నది బాలు ప్రమదినగారు గారి సబ్ దేవత సబ్బ బుద్ధాను సదా స్తోతి భవంతుతే సాధు సాధు సాదు కసన్ నుంచండి ఉజ్జోలేర్ కాబట్టి నుంచుంటే సమ్మ సంబుద్ధసా

बुद्धं शरणं गच्छामि दमं शरणं गच्छामि सङ्गं शरणं गच्छामि

ఛా సురా మేరయమజ్జ ప్రమదటానా సమాధియామి సమాధామి பதா சே இமாசி பதன சே பஞ்சி காதையா அப்பமான கடையில் எழுச்சு கேண்டில் சார்ஷாண்ட் சார் உண்டிச்சா எதே పూలు తీసుకునే సార్ అట్లాగందరూ సార్ పూలు కుసుమ సంతతి మునిందస్స మీనింద్రీపాద సరోరు పూజేమి బుద్ధం కుయాశావారదిక్ దీపేనాహం తమదంశి దీపం సంబుద్ధం పూజయామి తమోనుదం గంధ సంభారయత్న సుగంధన పూజయే పూజనీయానాం పూజా భాజనముత్తమం ఘనసార దీపుడు దేవుడు కాదమ్మా ఆయన ఒక గొప్ప మహానుభావుడు మనకి స్వేచ్ఛ స్వతంత్ర సమానత్వాలు మన జాతులకు ఎలా ఉన్నా తె మొట్టమొదటి మహానుభావుడు ఓకే వందం సభ్యత శారీర కదా మహాబోధి బుద్ధ రూపం సకలం సదా యసమూలే మూలే సభారి సే విజయం మాఘ పతో సభ్యం యూతం సత్ వందేహి బోధి పాదపం అహం పితే బోధిరాజా నవస్తుతే इति पिसो भगवा अरहं सम्मासं बुद्धो सम्पन्नो सुगतो लोकविदो अनुत्तरं सत्ता सत्तादेव मनुष्यानां बुद्धो भगवाति बुद्धं जीवितपर्यन्तं शरणं गच्छामि

ో భగవతో సావక సంగో యుజు పటి పన్నో భగవత సవకసంగితం చరి పురుషయ అట్ పుగ్గలా ఏ భగవత సవక సంగో ఆహునేయో పాహునేయో దీయో అంజలి కనీయో అనుతత్తరం పుణ్యకే తమ్ లో నమో बुद्धाय नमो दम्माय नमो सङ्घाय सभपापस्य अकरणम् कुशलस्य उपसम्पदा सचित्तपरियोदपनम् एतं बुद्धानम् इति तं तु किप्पमेव समज्जितु సభ్యే పూరం చందో పన్నర అభివాదన శీల స నిత్యం ఉద్ధాపచా చూంతి ఆయున్న సుఖం బలం సభ్యత విభజన్ సభరోగో వినసత్తు మాయ సుఖీ దీర్ఘాయక ಬದು ಸಬ್ ಮಂಗಂ ರಕ್ಕ ಸಭ್ಯದೇವತ ಸಬ್ಬುನುಭನ ಸದಾ ಸ್ತುತಿವೇ ಸಬ್ ಮಂಗಂ ರಕ್ಕ ಸಭ್ಯದೇವತ ಸಬ್ಧಮ್ಮನುಭಾವೇನ ಸದಾ ಸ್ತುತಿವ ಸಬ್ ಮಂಗಂ ರಕ್ಕ ಸಂಘಾನುಭಾವೇನ ಸದಾ ಸ್ತುತಿ ಸಾಧು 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 అచింతయు బహుదేవామనసాని అచింతయ అంగమానసోత్రూహీ మంగళముత్తమం పతిపదేశ అర్థసమ్మాపనా మాతాపితు మాతాపిారంగకు అనాకుల కమ్మంతంగళముత్తమం దానం చర్యంత అనకుల కమ్మంతంగళముత్తమం సాధు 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 బుద్ధం

సాధు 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 భవతు సర్వ మంగళం రక్కంతు సర్వ దేవత సర్వ బుద్ధాను భావేన సర్వ ధమ్మాను భావేన సదా స్తుతి భవంతు తే సాధు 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 చూకున్నాం మరి ముఖ్యంగా మనమంతా కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి మన యొక్క ఆశీస్సుల్ని అందజేశాం ఈ యొక్క ఆఫీసు దినదిన ప్రవర్ధమానమై ఆయనకి మంచి ఉపాధిని మంచి పేరును కూడా తీసుకురావాలని చెప్పేసి ద బుద్ధి సొసైటీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరి ముఖ్యంగా నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తాను ఆయన వృత్తి న్యాయవాది న్యాయవాది వృత్తి అంటే బౌద్ధం చెప్పినటువంటి సూత్రాలను తలపెట్టినటువంటి ఒక ప్రవృత్తిని మనం కలిగి ఉండాలి అప్పుడే మనం బుద్ధిస్టులు ఒక ప్రత్యేకత మనం నిలిపోగలం అంతేకాకుండా ఎటువంటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చెప్ బుద్ధుడు చెప్తాడు ఇరవై మూడు సంవత్సరాలుగా కృష్ణా జిల్లా అనేక న్యాయస్థానాల్లో న్యాయవాద వృత్తిని ఇరవై మూడు సంవత్సరాలుగా చేపట్టి మంచి అనుభవం గడించి ఈరోజు జిల్లా ప్రధానమైన సెంటర్ పామర్లో ఒక మంచి కార్యాలయాన్ని ప్రారంభించినటువంటి మా ఆత్మీయుడు పెద్దలు పులి శ్రీనివాసరావు గారికి ఆ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా మిత్రులు నాగరాజు గారికి షీన్ ప్రసాద్ గారికి అలాగే ఈ మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా పూజలు హరిబాబు గారికి మీ అందరికీ మరొకసారి నా జయబీము హరిబాబు గారు సదాగత గౌతమ బుద్ధుని గురించి అశోకుని గురించి చాలా విషయాలు మనందరికీ తెలియజేశారు వారికి ప్రత్యేకమైనటువంటి జయభీములు అలాగే ఈ రోజు సెంటర్లో ఒక సాహిగా ఇక్కడ పేద ఫీజుని పడుకు బలహేన వర్గాల్లో మెష్లే పెట్టుకొని ఆయన గుర్తుని కొనసాగిస్తారని నంబరు ఆయన భవిష్యత్తు ముఖ్యంగా న్యాయవాది గుర్తులో మరింత రాణించి పదిమందికి మేలు జరిగే కేసుల్ని టేకప్ చేస్తాను ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఇష్టపడే చూపి ప్రముఖ మానవతావాది సంఘ సంస్కర్త విద్యావంతుడు న్యాయ కోవిధుడు బాబాసాహెబ్ అధికారులు ఎన్ని ఇన్ని సుగుణాలున్న పుల్లి శ్రీనివాసరావు గారు వారు వారితో మా ప్రయాణంలో ఎక్కడా కూడా వారు చాలామంది న్యాయమూర్తులు వీళ్ళు ఏం చేస్తారంటే అడ్వకేట్స్ ఆ కేసుని ముందులో వాళ్ళని ఎంకరేజ్ చేసి తర్వాత ఎదుటి వ్యక్తితో కలిసిపోయి ఆ కేసుని నేరుగా ఇద్దరు చెడు శాఖ పంచుకునే కేసులు ఇప్పుడు అటరాని కులానికి చెందినవాడని స్టూడెంట్స్ ఆయనలో ఆయనలో చెప్పుకుంటూ చాలా తక్కువగా భావించేవాళ్ళు ఆ టైంలో కానీ లా కాలేజీ క్లాస్ రూమ్లోకి వెళ్ళి లెక్చర్ ఇస్తుంటే వాళ్ళకే మతిపోయింది ఆ స్టూడెంట్స్ అందరూ సార్ ఎప్పుడొస్తారు అంబేద్కర్ గారు ఎప్పుడొస్తారు ఇక్కడ లా అని ఆయన యొక్క లెక్చరర్ వినడానికి ఆయన క్లాసు వినడానికి స్టూడెంట్స్ మొత్తం కూడా అటెండ్ అవ్వడం అనేది జరిగేది అలాంటి న్యాయకోదుడి యొక్క ఫాలోవర్గా అంబేద్కర్ అయిడుగా ఈరోజు మరి మన శ్రీనివాస్ గారు ఎన్నో సంవత్సరాల నుండి అమరగడ్డలో ఈ జిల్లాలో ఉన్నటువంటి తన న్యాయవాది వృత్తిలో భాగంగా మరే విధంగా సోషల్ కమిట్మెంట్ కలిగి ఉన్నటువంటి మా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫాలోవర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే ఫౌండేషన్ ఫౌండేషన్లో కూడా నేను ఒక మెంబర్ని ఫామర్లో అనేక కార్యక్రమాలు చేస్తుంటే దాంట్లో పాల్పంచుకున్నాను మేమందరం కూడా మన అందరూ కూడా మంచి మార్గాన్ని నచ్చేది ఏ మతం అయినా ఏ కులం అయినా ఏ దేవుడు చెప్పినా కూడా మంచి మార్గాన్ని నడవమనే చెప్పింది కరోనా మనకి చాలా నేర్పింది అది ఒకటి గుర్తుపెట్టుకోండి కరోనా ఉన్నప్పుడు ఈడు బ్యాకలోడు ఈడు మాలో వీడు రెడ్డి అంత వాళ్ళ లేక తులసి పెట్టిపోయింది అందరూ ఒకటే అని చూపించింది ఆ మహాతల్లి కరోనా కరోనా మాత్రమే ఉదయండి కింద నేను చూస్తాను మంచి మార్గాన్ని ఏర్పాటు చేసింది బట్ ఈ సమాజంలో ఉన్న వ్యక్తులందరూ సమానం అని చూపించింది చాలా సంతోషపడ్డా పోటీసుడు ఒకటి ఒకచోటే తగలబడ్డాడు కూల్ చేసిన వాడు కూడా ఒక చోట తగలబెట్టించాడు అలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మార్పు కావాలి ఆ మార్పు కోసం పోలీస్ శ్రీనివాసరావు యొక్క న్యాయ వ్యవస్థ పనిచేస్తుందని ఆయన పూర్తి పనిచేస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చింది ధన్యవాదాలు నేను పొరపాటు మాత్రం ఈరోజు సహచార మిత్రుడు పెద్దలు పులి శ్రీనివాసరావు గారు మన సహచార ఉద్యమకారులు అట అటకెట్టిన పులి శ్రీనివాసరావు గారికి అదేవిధంగా తమ కుటుంబ వారికి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకు తెలియ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామంటే ఏదన్నా మన సమాజంలో ఏదైనా మంచి కార్యక్రమాలు ఈ మరి బౌద్ధ సంప్రదాయం ప్రకారంగా ఈ వారు నడగొట్టిన ఆఫీస్ ఓపెన్ చేయటువంటి మావోలేషన్ కాదు ఎందుకంటే మన చుట్టుపక్కల కృష్ణా జిల్లాలో ఇటు గురువాడ గుడివాడ ఇంట్లో ఘంటసాల మరి తల్లపల్లి ఇవన్నీ బౌద్ధ స్థూపాల్లో కలిగినటువంటి ప్రాంతం బౌద్ధాలయాన్ని ప్రారంభం చేసిన మా గుంచులు హరిబాబు గారికి నా నమ్మ నమ్మబాయ తెలియజేస్తున్నా నేను ఈరోజు అడ్వకేట్ అయ్యి కొంచెం మధ్యతరగతి జీవితం గడుపుతున్నా ఎందుకంటే ఈ టైంలో తల్లిదండ్రులు చాలా ప్రోత్సహించారు వాళ్ళు ఈ స్థాయికి తీసుకొచ్చారు ఇంకా తల్లిదండ్రులే కాకుండా నేను ఈ స్థాయికి ఎదగటానికి నేను ఇంత మంచి జీవితం గడపడానికి అన్నలు తమ్ముడు అక్కలు చెల్లి అందరూ కూడా ప్రధాన బాధ్యత వహించారు చదువులో ఎక్కడ ఇబ్బందులు రాకుండా నాకు ఎప్పుడు అవసరమైన నా ఆర్థిక అవసరాలు తీరుస్తూ వచ్చారు ఈ రోజుకి పర్వాలేదు జీవితంలో ఒక మధ్య తరగతి జీవితంగా జీవిగా జీవించగలుగుతున్నా ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేయటానికి మిత్రులు బాను గోపాలం గారు చాలా వాళ్ళ ఉంది వాళ్ళే దగ్గరుండి అన్ని మాట్లాడి రఘు మార్చారు వీళ్ళంతా కూడా దగ్గరుండి మాట్లాడి ఈ కార్యాలయాన్ని మాట్లాడి ఒప్పించారు ఇంటి దగ్గర క్లయింట్స్తో మాట్లాడుకోవటానికి ఒక్కొక్కసారి ఐదు మంది పది మంది ఇరవై మంది వస్తుంటే ఇబ్బంది అవుతుంది ఎక్కడో చోట కార్యాలయం తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే వాళ్ళిద్దరూ కూడా ఈ పని అంతా కూడా వాళ్ళు భుజాన్ని వేసుకుని ఈ కార్యక్రమాన్ని వాళ్ళే దిగ్విజయంగా సక్సెస్ చేశారు గోపాలం గారు గారు ఇక నేను ఇరవై మూడు సంవత్సరాలు నేను అవునగడ్డలో ప్రాక్టీస్ చేశాను ప్రాక్టీస్ చేసేటప్పుడు నా మూలాలన్నీ నా పరిచయాలు నా జీవన విధానం అంతా కూడా అవునుగడ్డ నియోజకవర్గంలోనే ఉంది కానీ అనివార్యమైన పరిస్థితుల్లో సొంతూరు అయ్యింటి ఇక్కడ ఫామర్ వచ్చి ప్రాక్టీస్ చేయాలి బాబు జాబ్ వచ్చింది అందరూ ఇల్లు రావడానికి బట్టి ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఫ్యామిలీ షిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఫ్యామిలీ వచ్చేసా వచ్చేసిన తర్వాత మన రమేష్ అన్న ఈ బావగారు ప్రసాద్ గారు మత్తి నాగరాజు గారు వీళ్ళందరితో జిల్లా వ్యాప్తంగా నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ బీసీలు లేదు అగ్రవర్ణాల్లో పేదలకి ఎక్కడ అన్యాయం అన్యాయం జరిగినా కూడా జిల్లా అంతా తిరిగి రాత్రి పగలు తిరిగి కూడా మేము కార్యక్రమాలు చేసి భోజనాలు కూడా చేయకుండా ఒక్కొక్కసారి ఛార్జీ డబ్బులతోనే వెళ్ళి తర్వాత బండ్లు వచ్చిన తర్వాత ఆయిల్తో వెళ్ళి దాదాపు జిల్లా అంతా కాదు పక్క జిల్లాలు కూడా తిప్పిన సందర్భాలు నా వృత్తి ఎదుగుదలలో వాళ్ళ పాత్ర కూడా చాలా రమేష్ అన్నది కానీ అందరికీ కూడా చాలా ఉంది ఇక పామార్ వచ్చిన తర్వాత నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు నేను అంతా తిరిగినా కూడా కొంత ఆత్మీయ స్నేహితులు నాకంతా అటే ఉండరు కొంచెం బయట ఉండారు పామార్లో మన ఊరు పక్కదైనా కూడా ఇక్కడ ఎవరు లేరు ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు కాసులు గారు భావనాంచర్య గారు రామనాథు మన నెలబాల్డు గారు వీళ్ళంతా కూడా రామారావు గారు వీళ్ళంతా రమణ అవునగేట నుంచి వీళ్ళందరూ వచ్చిన తర్వాత గుడ్లవల్లే నుంచి నాగబాబు వీళ్ళంతా కూడా చాలా ఆత్మీయంగా చాలా ఎన్నిదలగా సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువ ఆప్యాయతలు చూపి ఇక్కడ పర్వాలేదు నేను అక్కడున్నట్టే ఇక్కడ కూడా ఉండగలుగుతున్నానని ఒక ఒక అద్భుతమైన అనుభూతిని నాకు కలిగించారు వీళ్ళంతా కూడా ఇక్కడ నేను చాలా ఈజీగా సెట్ అయిపోయాను వీళ్ళందరి వల్ల ఇక్కడ ఇది కార్యక్రమం అయిన తర్వాత సరే మనకు ఇబ్బంది అవుతుంది ఆఫీస్ కావాలనుకున్నప్పుడు వీళ్ళంతా కూడా ఉండి చాలా కుమార్ గారు మన పోస్ట్ మాస్టర్ గారు వీళ్ళంతా కూడా చాలా ఆత్మీయత చూపించి తర్వాత తర్వాత మనకి గుడ్లవల్లేరు డోగుపరు వీళ్ళంతా కూడా మంచి పరిచయాలు ఏర్పడి అందరితో చాలా ఆత్మీయంగా లంకా దొడ్డి చాలా హ్యాపీగా ఉన్నా సరే ఈ స్థాయికి వాళ్ళు వచ్చిన తర్వాత చాలామంది చెప్పినట్టు నేను ఖచ్చితంగా మొదటి నుంచి పాటిస్తున్నా కేసుల్లో రూపాయి ఇవ్వగలిగిన స్థితి వచ్చిన అటువంటి స్థితి ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ఒక రూపాయి అదనంగా తీసుకుంటున్నా ఏమి ఖర్చుల వరకే పెట్టుకోగలిగిన వాళ్ళు వచ్చినప్పుడు అన్న వీళ్ళు ఏమి ఇవ్వలేరు ఖర్చులే పెట్టుకుంటారు చూడంటే చూడండి వాళ్ళది అట్లాగే చేసా అసలు ఖర్చులు కూడా పెట్టుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళ ఖర్చులు కూడా నేనే పెట్టుకుని ఇప్పుడు వరకు చేసిన సందర్భం ఉంది అట్లా నా వృత్తిని కొనసాగిస్తున్నాను బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో దాదాపు నేను టెన్త్ క్లాస్ అవ్వగానే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి నైన్త్ క్లాస్లోనే తెలుసుకున్నాను టెన్త్ క్లాస్ నుంచి నేను క్రమం తప్పకుండా ఆయన లిటరేచర్ని స్టడీ చేస్తూ రమేష్ అన్నతో నాగరాజు గారితో ఏళ్తూ అందరితో తిరుగుతూ ఉజమాల్లో ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయితే దాదాపు కంప్లీట్గా నేను పద్మారావు గారితో పాటు ఉండిపోయాను కదా పద్మారావు గారు తొంభై ఆ టైంలో అందుకని అందుకని ఏంటంటే మన ఆలోచన ఇంకోటి రాదు కమిట్మెంట్ గానే ఉండ నాయకులతో కమిట్మెంట్ ఉండ కార్యకర్తలతో తిరగటం వల్ల మైండ్ ఎక్కడా పొలిటికల్ రాజకీయ పార్టీలు ఇప్పుడు డైవర్ట్ అవ్వలే ఆ రాజకీయ పార్టీలోకి వెళ్ళి దళార్థులు చేద్దాం ఇందులోకి వెళ్ళి వచ్చేద్దాం అనేది అసలు ఇంతవరకు ఇంకా అలవాటు ఇక్కడ కల్పన గారు దాసు గారు లేకపోతే ఇంకా మొన్న అనిల్ గారు వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా చేశారు ఎవరు గుమ్మం దగ్గరికి నేను ఇంతవరకు వాళ్ళ గుమ్మలు వాళ్ళ ఆఫీసులు ఎట్లా ఉంటుందని నేను అడిగిన ఇంతవరకు నేను సామాజికంగా ఈ వైపే తిరుగుతున్నాను తప్ప ఇంతవరకు నేను వెళ్ళటం తప్పని కాదు కానీ ఆ పరిస్థితులు వద్దనుకున్నాము సమాజంతోనే మమేకం అవ్వాలనుకున్నాము ఇక్కడే అట్లాగే మన ప్రయాణం కొనసాగిస్తున్నాము ఇంకా నా నా జీవితంలో సందర్భం వచ్చింది మిత్రులు చెప్పుకుంటేనే అది కొంత తేరద్ది నా ఆత్మీయులు కాబట్టి మీరు అందరికీ నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా చిన్నప్పటి నుంచి నా టెన్త్ క్లాస్ అయిపోయి నేను డిగ్రీ చదువుకుని వృత్తిలోకి వెళ్ళిన తర్వాత మా ఊరు మా మా గ్రామస్తులు సామర్థ్య పెద్ద వెంకటేశ్వరరావు కానీ ఆరేపుల్లి వెంకటేశ్వరరావు కానీ రాజులపాటి స్వామి కానీ లేకపోతే కుంభా శ్రీనివాసరావు కానీ ఇలా నా మిత్రులు నా బాల్య స్నేహితులు చాలామంది నిండిపోతారు మేము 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 ఐదో తరగతి ఆరో తరగతి నుంచి మేము చదువుకున్న తర్వాత ఎక్కడ మాలో చిన్న ఈ ఇది కూడా రాల అందరం కలిసి ఉంటా నాకు ఆర్థిక అవసరాలు అవసరమైనప్పుడు అనేక సందర్భాల్లో వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి నేను ఈ పరిస్థితులన్నీ తట్టుకుని ఇక్కడికి వచ్చి నిలబడటం వరకు నా మిత్రుల పాత్ర కూడా ఉంది ఇప్పుడు హ్యాపీ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను దాదాపు లైఫ్లో ఆర్థిక దృష్టిలోనే అది నుంచి బయటకు వచ్చా ఖచ్చితంగా మీ మీరు చెప్పిన ప్రకారం నా వృత్తిని కొనసాగించుకుంటా ఎవరైతే పూర్తి ఉంటారో వాళ్ళకి అవసరమైతే ఎదురు డబ్బులు పెట్టుకుని కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి భవిష్యత్తులో కూడా చేస్తాను అందులో ఏమాత్రం అవసరం లేదు ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి నన్ను సంతోషపెట్టినందుకు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు మీ అందరికి కూడా నేను ఒకసారి జయభేవ్ తెలియజేస్తున్నా మరీ ముఖ్యంగా నా గుడి పూజులు హరిబాబు గారు చాలా బిజీ స్టేట్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటారు అంత బిజీలో కూడా నాకు ఈ టైం ఇచ్చినందుకు చాలా నేను కృతజ్ఞత ఆయనకి ఈ కార్యక్రమం ఈ రకంగా జరిపించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ఏమేమో తెలియజేస్తూ నమోబుద్ధ ఈ కార్యక్రమం వింటున్నాం